అత్తయ్య,
పుత్ర గణేశ,
ప్రణామాలత్తయ్య.
గణేశ,
తమరు కుశలమే కదా?
కుశలమే కాని నువ్వేంటిక్కడ? యుద్ధం సమాప్తమైనట్టేనా? అంధకాసురుడు సంధి చేసుకోవటానికి ఒప్పుకున్నాడా?
అద్భుతం, మహా అద్భుతం! నీ అధికార దాహంతో యుద్ధం చేయించి నువ్వే యుద్ధం పూర్తయిందా అని అడుగుతున్నావా?
అక్కా,
ఎక్కడైతే జ్యేష్ఠాదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఎంతమాత్రం ఉండలేదు.
హఠాత్తుగా ఈ మార్పు విచిత్రంగా ఉందే.
ప్రణామాలు సోదరి.
నన్ను చూడగానే తేలు కుట్టినట్లయిందా లక్ష్మి? నీ ఉద్దేశం ఏమిటి? ఎల్లకాలం అష్టకష్టాలు పడుతూ చీకటి కోటలో పడుంటానా?
లేదక్కా, నేను
పెద్దత్తయ్య, నాకు బాగా తెలుసు తమరి సౌందర్యం అద్భుతమని.
అక్క అందాన్ని ఇంతగా పొగుడుతున్నాడెందుకు?
నాకా విషయం తెలుసు. నా పేరే జ్యేష్ఠ, అన్నింటిలోనూ శ్రేష్టమే. ఏం లక్ష్మి, అందాన్ని మెచ్చుకోవడానికి నీకు మనసొప్పడం లేదా?
పెద్దత్తయ్య, మీ మాటలు అక్షరాలా సత్యమే. కానీ
గణేశుడిలా ఎందుకంటున్నాడు?
కానీ కానీ అంటే ఏంటి?
పెద్దత్తయ్య, నాకు మీ అందం గురించి బాగా తెలుసు. కానీ అది నిరూపించాలంటే మీరు అత్తయ్య గారి పక్కనే నిలబడాల్సి ఉంటుంది. లేకపోతే ఎలా పోల్చగలను చెప్పండి?
అలా అయితేనే నేను చెప్పగలను కదా.
అంతే కదా, ఇందులో అనుమానించడానికేముంది చెప్పు.
అక్కని తీసుకొచ్చి నా పక్కన నిలబడమంటున్నాడు. అసలు గణేశుడి ఉద్దేశమేమిటి? వద్దక్కా,
ఏమైంది? నా పక్కన నిలబడేంత ధైర్యం కూడా లేదా నీకు?
అలాంటిదేం లేదక్కా.
నేను నీకంటే పెద్దదాన్ని, అయినా అన్నీ నువ్వే లాగేసుకున్నావు. వైకుంఠం చాలేదా? పాతాళం పైన కూడా నీ అధికారం చూపించాలని చూస్తున్నావు కదూ.
లేదక్కా, నాకలాంటి దురాశ ఎంతమాత్రం లేదు. నా మాట నమ్మండక్కా, నేనిక్కడికి నా అంగీకారంతో రాలేదు.
నా పథకం పనిచేస్తోంది. పెద్దత్తయ్య ఇక్కడికి రావడంతో లక్ష్మీదేవి ఇక్కడ ఉండే పరిస్థితులు కఠినంగా మారుతాయి.
ॐ द्रौ शान्तिरन्तरिक्षं शान्तिः पृथिवी शान्तिरापः शान्तिरोषधयः शान्तिः वनस्पतयः शान्तिर्विश्वे देवा।
శుభ సంకేతాలు గోచరిస్తున్నాయి. క్రమంగా మా శక్తులు పెరుగుతున్నాయి.
నేను నీకంటే ఎంతో అందమైన దానిని, అధికురాలిని. పాతాళానికి తగిన దిశను సూచించడానికి నీకంటే అన్ని విధాలా సమర్థురాలిని.
అక్క ఎందుకొచ్చారిక్కడికి? ఇప్పుడు నేనేం చేయాలి?
అత్తయ్య, జ్యేష్ఠ అత్తయ్య ఎక్కడుంటారో అక్కడ మీరుండలేరు. వారున్న చోటు మలినమైనది. స్వచ్ఛత లేని చోట తమరు ఎలా ఉండగలరు? అందుకే నేను ఈ పథకం వేయాల్సొచ్చింది. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళిపోవచ్చు. తమరు అంధకాసురుడికి చేసిన వాగ్దానం కూడా భంగం కలగదు.
మంచి పని చేశావు కుమారా, నీ ఆలోచన ఉత్తమోత్తమం. రావద్దక్కా, ఇక్కడికెందుకొస్తున్నారు? తమరికి తెలుసు కదా, పరిశుభ్రమైన చోట నేను ఉండలేను.
లక్ష్మి, అయితే అలాగే కానివ్వు.
రాకండక్కా, ఇది తగిన పని కాదు. తమరి విధంగా లోపలికొచ్చి నన్ను బహిష్కరించకూడదు.
వైకుంఠం మొదటి నుంచి నీ సొంతమే కదా. కనీసం పాతాళం మీదైనా నాకు అధికారం ఇవ్వడం కష్టంగా ఉందా చెప్పు.
ఇదే విధంగా రేపు వైకుంఠానికి వచ్చి అక్కడ కూడా అధికారం చెలాయించడం ఆరంభిస్తే ఎలా? లేదు లేదు, నేను పాతాళం వదిలి వెళ్లే ప్రసక్తే లేదు. నేను పాతాళంలోనే ఉండక తప్పదు.
అయితే రానులే నీ వైకుంఠం. నేను ఈ పాతాళంలోనే ఉండిపోతాను. ఎలాగూ మా పతిదేవుడు కూడా ఇక్కడే ఉన్నారు. ఇదే నా నివాసం, పాతాళం.
అక్క, తమరు వెళ్ళమంటే నేను వెళ్ళిపోతాను.
ప్రణామాలు పెద్దత్తయ్య, ఇంక నేను వెళ్ళొస్తాను.
ఆగు, నువ్వింకా చెప్పనే లేదు ఎవరెక్కువ అందగత్తే.
పాతాళం వదిలి వెళ్తుంటే అత్తయ్యే ఎక్కువ అందంగా కనిపిస్తోంది. కానీ తమరు పాతాళానికి అత్యంత సౌందర్యవతిగా కనిపిస్తున్నారు. పాతాళంలో తమరిని మించిన అందగత్తె లేరు, ఉండరు కూడా. కనుక తమరు ఇక్కడ ఆసీనులు కండి. నేను వెళ్ళొస్తాను. ప్రణామం.
దేవసేనాపతి కుమార కార్తికేయ, ఈ వీరుడి ప్రచండ బాణాలను ఎదిరించు చూద్దాము. ఆ!
అత్తయ్య జాగ్రత్త, మిమ్మల్ని మీరు నిగ్రహించుకోండి. తమరెందుకు ఇలా ఉన్నారు?
పుత్రా, ఇదే నా బలహీనత. ఇలా అశుభ్రమైన ప్రదేశాల్లో ఆరోగ్యంగా ఉండలేను.
అయినా తమరికి తోడుగా నేనున్నాను కదా, తమరిని నేను తీసుకెళ్తాను.
అయితే త్వరగా తీసుకెళ్ళు గణేశ.
అయితే పదండి వెళ్దాం, రండి. నేను మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లాలత్తయ్య. అక్కడ దేవగణాలందరూ తమరి సిరిశక్తి లేకుండా బలహీనపడుతున్నారు.
<laughs>
నా వజ్రాయుధం మళ్ళీ ప్రభావితమవుతుంది.
కాసుకో దేవేంద్ర. యా యా.
అరివీర భయంకరుడు దేవసేనాపతి శక్తిశాలి కుమార కార్తికేయ, ఇంక నువ్వు ఊపిరి తీసుకోలేవు. నీకు మరణం తప్పదు. మరణం శరణ్యం.
పదండి అత్తయ్య, మనం మరి కాసేపట్లో బయటికి వెళ్ళిపోతాము.
ఈ దేవ సైనికులందరిలోనూ మళ్ళీ చైతన్యం ఎలా వస్తోంది?
ఈ దేవతలకు తేజస్సు, సామర్థ్యం మళ్ళీ ఎలా వస్తున్నాయి? ఎందుకు వస్తున్నాయి? దేవతలు శక్తిని పుంజుకుంటున్నారు. మా అమర సైనికులందరూ క్రమంగా శక్తులు కోల్పోతున్నారు.
వచ్చేసాం అత్తయ్య, ఇంకొద్దిసేపు అంతే.
మహాలక్ష్మీదేవి వచ్చేశారు. అత్తయ్య విడుదలయ్యారు.
మాతా మహాలక్ష్మికి మాతా మహాలక్ష్మికి ప్రథమ పూజ్యుడైన గణేశుడికి మహాలక్ష్మికి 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 మహాలక్ష్మికి
జై! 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 జై!
మహాలక్ష్మికి
జై!
మహాలక్ష్మి అంటే సిరి సంపదలు ఎలా వచ్చింది? ఆ! ఆ! నా భవనం శ్రీ విహీనమైపోయింది. ఆ! ఆ! మాతా! మా
అంధకాసురా, నేనిక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. ఇక నీకోసం జ్యేష్ఠలక్ష్మిని వదిలిపెట్టి వెళ్తున్నాను.
లేదు మాతా, తమరు నన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు. మాతా! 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 జ్యేష్ఠలక్ష్మి!
ఇప్పుడు చూస్తాను అసురులు ఈ యుద్ధంలో ఎలా విజయం సాధిస్తారో.
నా బాధకు కారణం ఒకటే స్వామి. జగత్ కళ్యాణార్థమై మహాదేవుడు, ఆదిశక్తి అందరం కలిసుంటేనే మనం కలిసుండగలం. లేకపోతే నేను కూడా తమరికి దూరం కావడం తప్పదు.
ప్రియా,
నేనిప్పటికీ తమరిపై ఆగ్రహంతోనే ఉన్నాను. నేను తమరిని అంతగా వేడుకున్నప్పటికీ తమరు మహాదేవుణ్ణి ఒప్పించడానికి వెళ్ళలేదు. అలాగే నేను ఎన్ని కష్టాలు పడొచ్చినా తమరు నన్ను క్షమాపణ అడగనేలేదు.
తమరిని ఒప్పించడం కోసం నేను వందసార్లు క్షమాపణలు కోరడానికైనా సిద్ధమే. తమరు నాకు అర్ధాంగే కాదు, సిరి సంపదలు. నాకున్న శక్తే మీరు. తమరు లేకుంటే అసంపూర్ణుడిగానే మిగిలిపోతాను నేను. దయచేసి నన్ను క్షమించండి.
చాలు, చేతులు జోడించి నేను తలదించుకునేలా చేయకండి స్వామి. గణేశుడి తెలివితేటల వల్లే నేను ఆ రాక్షసుడి బారి నుంచి బయటపడ్డం జరిగింది.
ఎవరు? ఎంతటి అంధకారం ఎలా ఉత్పన్నమైంది ఇక్కడ? ఎవరు? ఎవరివిడా? ఏయ్ ముసలి, ఎవరు నువ్వు?
నేనెవరా? నన్నే ఎవరంటావా? నేను లక్ష్మీదేవికే అక్కగారిని. ఇక్కడి నుండి తనెప్పుడో వెళ్ళిపోయింది. ఈ పాతాళం నాది. ఆ లక్ష్మిని తీసుకొచ్చే ధైర్యం నీకెలా వచ్చింది?
నన్ను నీ మందిరంలో ఉంచాలంటే కఠినమైన నియమాలను పాటించాల్సి ఉంటుంది. నేనున్న చోట మలినపడినట్లయితే నేను తక్షణమే వెళ్ళిపోతాను.
ఏయ్ ముసలి, నిన్నేం చేయాలో నేను తర్వాత వచ్చి చూస్తాను.
మా వీరాధి వీరులంతా ఓటమి పాలవుతున్నారు. గురుదేవా! గురుదేవా!
సమయం ఆసన్నమయ్యింది. ఇక నా కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. ఏం జరుగుతుంది?
సిరులు శుభాలు రెండూ తిరిగి వచ్చాయి మన దగ్గరికి.
దేవరాజు ఇంద్ర!
ఈ అసురుడు ఎలా బతికొచ్చాడు?
మరణించిన అసురులను మళ్లీ బతికించడానికి శుక్రాచార్యుడు మృత సంజీవని విద్యని ప్రయోగిస్తున్నాడు.
శుక్రాచార్యుడు అసురులందరినీ మళ్ళీ బ్రతికిస్తున్నాడు.
అర్హత గల వారికి కర్మలకు తగిన ఫలితం తప్పక లభిస్తుంది.